Hi hello friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో రాయలసీమ స్పెషల్ అయిన కమ్మనైన మినప పచ్చడిని సులభంగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తున్నానండి. వంట చేసే అంత ఓపిక లేనప్పుడు, అదేవిధంగా వంట చేసేకి టైం లేనప్పుడు అప్పటికప్పుడు ఈజీగా క్విక్గా చేసుకునే పచ్చడి రెసిపీ అన్నమాట ఇది. మన ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఈ రెసిపీని సింపుల్గా చేసేయచ్చండి. వేడి వేడి అన్నంతో కొద్దిగా నెయ్యి వేసుకొని ఈ పచ్చడితో సర్వ్ చేసుకుంటే చాలండి, ఆ పూటకి కడుపు నిండా తినేయవచ్చండి. కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అమ్మమ్మ కాలం నాటి రెసిపీ కదా ఇది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మరి అస్సలు ఆలస్యం చేయకుండా రాయలసీమ స్పెషల్ అయిన ఈ మినప పచ్చడిని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేస్తాంరండి. ముందుగా చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును తీసుకొని ఒక బౌల్లోకి ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని కొద్దిసేపు నానిద్దాం. వీలైతే కొద్దిగా వేడి వాటర్ని వేసుకొని నానపెట్టుకోండి, ఈజీగా నానిపోతుంది. ఇప్పుడు సైడ్కి పెట్టేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఒక చిన్న కప్పుతో మినపగుళ్ళని వేసుకుందాం. మీరు ఈ ప్లేస్లో కావాలంటే minapappuనన్నా పొట్టు minapappuనన్నా తీసుకోవచ్చండి. మీకు ఏది అవైలబిలిటీ ఉంటే ఆ minapappuని తీసుకొని కొద్దిసేపు దోరగా వేయించుకోండి. యాక్చువల్గా బ్రౌనిష్ కలర్ వస్తుంది, కమ్మటి సువాసన వస్తుంది, అప్పటి వరకు వేయించుకోండి. మనం మినపగుళ్ళను ఎంత పర్ఫెక్ట్గా వేయించుకుంటే మనకి పచ్చడి అనేది అంత కమ్మగా అంత రుచిగా వస్తుందండి. మినపగుళ్ళు భిన్నగా వేగిపోవాలని మంట పెంచుకొని వేయించుకున్నామంటే మన మాడిపోతుంది మినపగుళ్ళు అనేది, మనకి టేస్టీగా ఉండలేదు పచ్చడి. కాబట్టి కొద్దిసేపు కలర్ చేంజ్ అవుతానే మంటను లో ఫ్లేమ్లో పెట్టేసి మొత్తం బ్రౌనిష్ కలర్ ఈ విధంగా వచ్చే వరకు వేయించుకోండి. సిమ్లోనే పెట్టి వేయించుకోండి కంపల్సరీ. మినపగుళ్ళను ఒక వన్ ఆర్ టూ మినిట్స్ పడుతుంది, నిదానంగా వేయించుకోండి. సో ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఈ మినపగుళ్ళను మిక్సీ జార్లోకి వేసుకొని ఇప్పుడు అదే ప్యాన్లోకి స్పైసీకి తగ్గట్టుగా ఒక పది ఎండుమిర్చిని ఈ విధంగా తుంచి తుంచి వేసుకోండి. మనకి ఆ గింజలు కూడా, మిరప గింజలు కూడా వేగిందంటే చాలా టేస్టీగా వస్తుందండి, కమ్మగా వస్తుంది. కాబట్టి మిర్చీలు కొద్దిగా వేగిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలను కూడా వేసుకొని కొద్దిసేపు వేయించుకుందాం. మరి ఎక్కువసేపు వేయించుకోకండి, ధనియాలంతా మాడిపోతుంది. ఆ ప్యాన్ ఉండే సెగకే సరిపోతుంది కాబట్టి జస్ట్ ఒక టూ త్రీ సెకండ్స్ వేయించుకొని అదే మిక్సీ జార్లోకి వేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బల్ని, అదేవిధంగా రెండు చిన్న సైజు టమాటాలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేసి ఇవి వేగే లోపల ముందుగా మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, ఆ ఉద్దిపప్పు గింజలనంతా మనం ఒకసారి ఒక పల్స్ ఇచ్చేసినామంటే మనకి కచ్చాపచ్చగా గ్రైండ్ అయిపోతుంది. ఒకేసారి టమాటాలు అదేవిధంగా ఉద్దిపప్పు అంతా గ్రైండ్ చేసుకున్నామంటే సరిగా గ్రైండ్ అవ్వదు కాబట్టి ఒకసారి మిక్సీ జార్లో ఉన్న పోపులంతా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టమాటాలను కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. అది మెయిన్ పర్పస్ మనం చేయాల్సింది. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని వేయించేసుకోండి. ఈ టైంలోనే కరివేపాకు కూడా వేసుకుంటే మనకి పచ్చడి చాలా టేస్టీగా వస్తుందండి. కరివేపాకు చాలామంది తినరు కదా కర్రీలో వేసేది. ఈ విధంగా వేసి పచ్చడి చేసేసినామంటే మనకి చాలా బాగా తినేస్తారు పిల్లలు కూడా, చాలా హెల్తీగా ఉంటుంది కాబట్టి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోండి ఇలాంటి పచ్చళ్ళు చేసేటప్పుడు. అంతే అండి. ఇప్పుడు చూడండి, ముందుగా మిక్సీ జార్లో వేసుకున్నవన్నీ సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే సరిపోతుందండి. చూడండి, ఈ విధంగా కచ్చాపచ్చగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ టమాటాలను కూడా వేసుకొని నున్నగా గ్రైండ్ చేసేసుకున్నాం. ఈ టమాటాలను వేసే టైంలోనే ముందుగా నానబెట్టుకున్నాం కదా చింతపండు, అది కూడా వేసేసి గ్రైండ్ చేసేయండి. అంతే అండి, పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంట్లో కూరగాయలు ఏమీ లేనప్పుడు, అదేవిధంగా మనకి వంట చేసేకి టైం ఉండదు కదా, అవుట్ సైడ్ వెళ్ళి వస్తుంటాము, అప్పుడు అంత టైం ఉండదు వంట చేసుకోవడానికి. సో అన్నం ఉడికే లోపల మనం ఈ పచ్చడి రెడీ చేసుకోవచ్చు అండి. అంత ఈజీగా ఉంటుంది. ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్సే కదా మనం ఈ ఉద్దిపప్పు కానీ ఈ ఆనియన్ టమాటా అన్నీ ఇంట్లో స్టాక్ ఉంటాయి కాబట్టి ఎప్పటికప్పుడు కూరగాయలు లేనప్పుడు, వంట చేసే అంత టైం లేనప్పుడు ఈ విధంగా మినపగుళ్ళ పచ్చడి చేసుకోండి. అసలు చాలా కమ్మగా చాలా రుచిగా ఉంటుందండి. మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా నాలుగుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఒకే ఒక పల్స్ ఇవ్వండి, ఎక్కువ గ్రైండ్ చేసుకోకండి. ఉల్లిపాయ వేసుకున్న తర్వాత కొత్తిమీర ఉల్లిపాయ వేసుకుంటారు కదా, జస్ట్ ఒక పల్స్ ఇచ్చారంటే సరిపోతుందండి. ఈ విధంగా మనకి ఆనియన్ అనేది అలా కనిపిస్తూ ఉంటే, పంటికి తగులుతూ ఉంటే చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి అనేది. సో ఆ విధంగా గ్రైండ్ చేసుకొని సైడ్కి పెట్టుకొని ఇప్పుడు ఆ పచ్చడిలోకి మనం పోపును రెడీ చేసుకుందాం. పోపు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అలాగే కూడా తినేవచ్చు. ఇంకొద్దిసేపు పోపు పెట్టుకున్నామంటే మనకి ఇంకా రుచిగా వస్తుందండి. ఈ విధంగా ఎక్స్ట్రా పోపు పెట్టుకోవడం వల్ల మీరు పోపు పెట్టుకునేటప్పుడు ఒక్క స్పూన్ నెయ్యి వేసుకొని పోపు పెట్టుకున్నా కూడా చాలా రుచిగా ఉంటుందండి పచ్చడి అనేది. పోపులోకి సింపుల్గా ఒక స్పూన్ నెయ్యి అన్నా ఒక స్పూన్ ఆయిల్ అన్నా వేసుకొని జస్ట్ ఆవాలు జీలకర్ర వేసుకొని శనగపప్పును వేసుకొని కరివేపాకు, అంతే అండి. పోపు సింపుల్గా పోపు పెట్టుకొని ఈ పచ్చడి జస్ట్ మిక్సీ జార్ని జస్ట్ కడిగి పోసుకోండి. కొద్ది వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా ఇంకిపోయే వరకు జస్ట్ అట్లా మిక్స్ చేసుకున్నారంటే సరిపోతుందండి. సిమ్లోనే పెట్టుకోండి. ఆల్రెడీ వేయించుకున్న మినపగుళ్ళ పచ్చడే కాబట్టి మరీ ఎక్కువసేపు వేయించుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ సెగ తగిలితే సరిపోతుంది మనకి. అంతే అండి. ఎండింగ్లో ఈ విధంగా నెయ్యి వేసుకొని మిక్స్ చేసేసేయండి, సరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి వేసుకొని తిన్నామంటే ఆ రోజుకి చాలా కమ్మగా ఫీల్ అవుతారండి. చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఎస్పెషల్లీ వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. ఈవెన్ చపాతీలోకైనా తీసుకోవచ్చండి. సో మీరు కూడా ఈ వేలో ఒకసారి ట్రై చేసి మాకు ఒకసారి కామెంట్ చేయండి.
మీరు కూడా ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thanks for watching.